హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మామిడికాయ అల్లంతో పచ్చడిని చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అల్లం నిల్వ పచ్చడిని ఎప్పుడూ చింతపండుతోనే చేస్తుంటాం కదా, ఈసారి మామిడికాయతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం మూడు పుల్లటి మామిడికాయల్ని తీసుకోవాలి. ఈ మూడు కాయలు కేజీన్నర ఉన్నాయండి. మీకు కేజీ కొలతలతో చేసి చూపిస్తున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి గుడ్డతో తుడిచేసి ఈ విధంగా పీల్ చేసుకోవాలి. పైనంతా చెక్కు తీసేసిన తర్వాత గ్రేటర్తో ఈ విధంగా తురుముకోవాలి. ఇలా కాయలన్నిటినీ తురుముకున్న తర్వాత ఈ తురుముని ఎండలో పెట్టి ఐదారు గంటల పాటు ఎండబెట్టుకోవాలి. ఇది పావు కేజీ అల్లం అండి. ఈ అల్లాన్ని శుభ్రంగా కడిగేసుకుని పైనంతా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ తురుముని ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద వేసుకుని ఐదారు గంటల పాటు ఎండబెట్టుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా ఎండబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని నాలుగు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని దించేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. మీకు ఇప్పుడు ఐదారు గంటల తర్వాత ఎండబెట్టుకున్న మామిడికాయ తురుముని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎక్కడ తడి లేకుండా ఎండబెట్టుకోవాలి, అలాగని పూర్తిగా డ్రై అయిపోకూడదు. తర్వాత ఎండబెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ మామిడికాయ తురుములో వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి అరవై గ్రాముల వరకు కారాన్ని, యాభై గ్రాముల వరకు కల్లుప్పుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి, ఆ ఉప్పుని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు, వేయించి పెట్టుకున్న ధనియాలు మెంతుల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను వేసిన కారం సమానంగా సరిపోతుందండి. కొంచెం కారంగా ఉండాలి అనుకుంటే కనుక మీరు వంద గ్రాముల వరకు కారాన్ని వేసుకోవచ్చు. తర్వాత ఇది పావు కేజీ బెల్లం అండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ గులాబ్ జాముల పాకం కంటే కొద్దిగా ముదిరితే సరిపోతుంది. ఈ పాకం చేతికి ఈ విధంగా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి ఈ బెల్లం పాకాన్ని కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుము మిశ్రమంలోకి వడకట్టుకొని వేసుకోవాలి.
ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకో వంద గ్రాములు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు వందల గ్రాముల వరకు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. తర్వాత నాలుగైదు రెమ్మల కరివేపాకు, మూడు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి అంతా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమంలోకి ఈ నూనెని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నాలుగైదు గంటల పాటు పక్కన పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు మీకు నాలుగైదు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒకసారి అంతా కలుపుకుని ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు. ముందే ఉప్పు కారాలు ఎక్కువ వేసేస్తే తర్వాత తీయలేం కదండి, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఈ పచ్చడిని జాడీలో కానీ ఏదైనా గ్లాస్ జార్లోకి తీసుకుని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. అంతేనండి, మామిడికాయతో Allam nilvapachadi రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.